ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ గొంతుని ఒత్తేద్దామని చూస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు నా మీద అక్రమ కేసు కాంగ్రెస్ ప్రభుత్వం వేయడం జరుగుతుంది. నేనేం తప్పు చేయలేదు, నేను సూటిగా చెప్తున్నాను, నేనేం తప్పు చేయలేదు. వాస్తవంగా ఏముందంటే నాకు ఒక ట్యాగ్ వచ్చింది, నా పార్టీ నుండి ట్యాగ్ వచ్చింది. నేను పార్టీ కార్యకర్త లేక నేను ఆ ట్యాగ్ని నా ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవడం జరిగినది. దాని గురించి కూడా రేవంత్ రెడ్డికి భయం ఏంటంటే, గుబులు ఏంటంటే, ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ గొంతుని ఒత్తేద్దామని చూస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు, నేను సూటిగా ఒకటి చెప్తున్నా, నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు, నేను బతుకున్నంత వరకు నేను ఒక బీఆర్ఎస్ కార్యకర్త లెక్కనే ఉంటా. నీ లెక్క తొత్తులు లెక్క నేను కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీలోకి వెళ్ళి, టీడీపీ పార్టీ నుండి వేరే పార్టీలోకి వెళ్ళిన ముఖ్యమంత్రిని కాదు అని నేను సూటిగా చెప్తున్నా. నీ రాజ్యం అని అనుకుంటున్నావు, ఇంకా రెండేళ్ళు మూడేళ్ళలాగు మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. వచ్చినాక మిత్తితో సహా నీకు తీర్చేది ఉంది.
కేసు విషయం అండి, ఒక వారం ముందు మాకు ఒక లీగల్ సెల్కు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఇట్లా కార్తిక్ అనే అబ్బాయి బీఆర్ఎస్ వింగ్లో పనిచేస్తాడు. వాళ్ళు ఫోన్ చేసి పోలీస్ వాళ్ళు వాళ్ళ భార్యను ఆయనను ఫోన్లో వేధిస్తున్నారు, మీరు రావాలి, మీరు ఫోన్లు తీసుకురావాలి, మీ మీద కేసు అయిందన్నారు. ఆయన భయపడి మాకు అప్రోచ్ అయ్యాడు. మాకు లీగల్ సెల్ లీగల్ టీంకు అప్రోచ్ అయితే మేమేం కేసు అంటే శనివారం రమ్మన్నారు, వచ్చాము. ఎస్ఐ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉంటే మాట్లాడాము. వాళ్ళు కేసు ఫైల్ ఏం చూపించట్లేదు. కానీ ఏంటంటే ఈయన ఏదో కంటెంట్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ టైంలో ఏదో కంటెంట్ గవర్నమెంట్ సంబంధించిన సీఎం సంబంధించిన ఆయన క్రియేట్ చేసి పెట్టారనే ఆరోపణ. దానికి ఎఫ్ఐఆర్ నెంబర్ ఇచ్చారు. నోటీస్ ఇవ్వలేదంటే సీఏ గారు లేరని చెప్పారు. చూస్తే ఏంటంటే అది ఏదో దాన్ని ఈయన ట్యాగ్ చేసి పెట్టాడు. ట్యాగ్ ఏంటంటే క్రియేట్ చేశాడు, ఈయన చేశాడు, ఈయన ఆరోపణ. ఈయన ఫోన్ తీసుకోని కూడా వాళ్ళు చెప్పారు, గట్టి చెప్పారు. నేనేమన్నా అంటే దేనికైనా సరే మీరు రిటర్న్గా నోటీస్ ఇవ్వండి, we can produce అని చెప్పేసి లీగల్గా మేము చెప్పాము. మీరు సెకండ్ రోజు రండి, ఫోన్ తీసుకురండి, మీరు ఏమైనా ఉంటే పర్టికులర్ తీసుకురండి, మేము ఆ రోజు క్వశ్చన్ చేస్తాం, ఇంటరాగేషన్ చేస్తామని చెప్పారు. ఈ గవర్నమెంట్ ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ముందు నుంచి చూస్తే కనుక ఈ మధ్యలో ఆపేశారు. కానీ గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కనుక ప్రతి విషయము బీఆర్ఎస్ కార్యకర్త ఏది పెట్టినా కూడా దాన్ని కేసు కింద కన్వర్ట్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు ఎలక్షన్లో రూరల్లో చూశారు, ఎన్ని ట్రోల్ అవుతున్నాయి మెసేజ్లు, అందరి మీద కేసు పెట్టారు. సామాన్యంలో పెడితే ఎందుకంటే వాళ్ళు ఎదురు తిరుగుతారు, మైనస్ అవుతుంది. కార్యకర్తలు ఎందుకు పెడుతున్నారంటే యాక్టివ్ ఉన్నారు కార్యకర్తలు కానీ యూత్ వింగ్ కానీ యాక్టివ్ ఉన్న వాళ్ళని పెట్టారనుకో వేరే మూడో వ్యక్తి మాట్లాడు, అది చిన్నది ఏంటంటే ఏదో ఒకటి పెడతారు, మెసేజ్ ఉంటుంది, ఆ మెసేజ్ ఏంటంటే ట్యాగ్ చేస్తారు. ఆయన మాట్లాడిన వాయిస్ లేదు, ఆయన రాసిన కంటెంట్ లేదు, ఆయన క్రియేట్ చేసిన కంటెంట్ కాదు. మనం కంటెంట్ మామూలుగా చూస్తాం, చూసి క్లిక్ చేస్తాం కదండి అది. కాబట్టి ఏంటంటే వాళ్ళు దెబ్బతీయనికి, వాళ్ళు పని చేయకుండా పార్టీలో దెబ్బతీయనికి ఉన్నారు. కానీ మేము లీగల్ సెల్ తరఫున మేము టీం గట్టిగా ఉన్నాము. ఈ కోర్టు కాదు, హైకోర్టు కాదు, సుప్రీంకోర్టు దాకా కొట్లాడుతాం. మీరే చూస్తున్నారు, జర్నలిస్టుల మీద కూడా ఎన్ని ఉన్నా కూడా నేనే ఇక్కడ ఒక 100 సార్లు వచ్చాను నీకు కేసుల పని మీద. మేము అండగా ఉంటాం, మేము రెడీగా ఉన్నాము. రామన్ ఉన్నాడు, హరీష్ అని ఉన్నాడు, కేసీఆర్ పెద్ద సార్ ఉన్నాడు, దేనికైనా పోరాడతాం మేము. కార్యకర్తలు కానీ యూత్ వింగ్ కానీ లీగల్ సెల్ తరఫున మేము ఒక టీం స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం.
మళ్ళీ నీ మీద కూడా మేము కేసు పెట్టాల్సి వస్తుంది రేవంత్ రెడ్డి. మొన్న నువ్వు మాజీ ముఖ్యమంత్రిని, నీకన్నా పెద్ద ఆయన ఒక ఒక్క మాట అన్నాడు ఆయన, ఒకటే ఒక మాట అన్నాడు, తోలు తీస్తా అని. తోలు తీస్తా అన్నాడు, కానీ తోలు తీస్తా అంటేనే ఇంత రేషం వస్తే ప్రజలను వేరే దారి పట్టియడానికి రేవంత్ రెడ్డి ఆడిన డ్రామా ఇది. కానీ తోలు తీస్తా అన్న దాని మీద ఆయనకేం కాలేదు. బయటికి వచ్చి నీళ్ల మీద, పాలమూరుకు తీసుకుపోతున్న నీళ్ల మీద బాపు కేసీఆర్ మాట్లాడినందుకు ఉచ్చుకోసుకొని రేవంత్ రెడ్డి పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా ప్రజలను డైవర్స్ పొలిటిక్స్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. మళ్ళా నిన్ను మేము అనాలా? నువ్వు ఏదో మాట్లాడుతున్నావు, ఆయన మస్తాన్ దగ్గర నువ్వెక్కడ కనీసమైన మస్తాన్ దగ్గర కంటున్నావు, నీకు అది కూడా దిక్కుండదు. నిన్నే కైమా కొడతారు తెలంగాణ ప్రజలు. ఆయన పోయి తోలు తీసుడు పక్కకు పెట్టు, కనీసం ఆయన తోలు తీస్తాడు అంటున్నావు. నిన్ను తోలు తీసుడు కాదు, నీ తోలు తీసి నిన్ను కైమా కొట్టడానికి తెలంగాణ ప్రజలు ఈ రోజు సిద్ధంగా ఉన్నారు. నువ్విచ్చిన హామీలు ఇయ్యకపోతే, నువ్విస్తాన దొంగ హామీలు. ఎందుకంటే ఈ రోజు బాపు కేసీఆర్ బయటకు వచ్చి ఖాళీ అంటారు కదా, ఆయన నీళ్ళు ఎక్కడ పోతున్నాయి, నిధులు ఎక్కడ పోతున్నాయి, ప్రజలకు ఇచ్చిన హామీలు ఎక్కడ పోతున్నాయి, ప్రజలను ఎందుకు ఇంతగానము అంటారు కదా కాల్చుక తింటున్నావు రా నాయనా అని అడిగినందుకు ఆయనను బండబూతులు, ఆయన కొడుకును కేటీఆర్ అన్నను కూడా ఇష్టం ఉన్నట్టు తింటున్నావు. నీ మొహం ఎక్కడ పెట్టుకుంటావు రేవంత్ రెడ్డి? నువ్వు ఆయనను పట్టుకున్న ఆయన స్థాయి ఎక్కడా, నీ స్థాయి ఎక్కడా? ఆయన కాలి గోటి దుమ్ము కూడా పనికిరాడు రేవంత్ రెడ్డి. కానీ ఈ రోజు మాత్రము ఇంత అరాచకానికి ప్రజలు 4 కోట్ల ప్రజలు చెవులలో దూదులు పెట్టుకున్నాడు ఆయన మాట్లాడుతుంటే. ఒక సర్పంచుల ముంగట, ప్రజా ప్రతినిధుల ముంగట అంటారు కదా మాట్లాడ అంటారు, రోడ్ల మీద మోరీలు తీసుకునేటోడు అంటారు కదా జిహెచ్ఎంసీలలో, అట్లాంటి వాళ్ళకి కూడా కొంచెం ఇంగిత జ్ఞానం ఉంటది, వాళ్ళు కూడా ఇట్లాంటి భాష మాట్లాడతలేరు. కానీ ఈ రోజు మన దౌర్భాగ్యం ఏంటంటే, మన దురదృష్టం ఏంటంటే, ఇట్లాంటి శనిగాడు వచ్చి మన నెత్తి మీద కూర్చొని పిల్లలకి ఏం నేర్పిస్తున్నాడు ఇట్లాంటి భాష మాట్లాడితే. నువ్వు ఒక విద్యాశాఖ మంత్రి నువ్వే, ఇప్పుడు అంటారు కదా హోమ్ మినిస్టర్వి నువ్వే, ఇవన్నీ పెట్టుకొని ఇట్లాంటి భాష మాట్లాడితే తెలంగాణ ఎక్కడ పోతుంది? బంగారు తెలంగాణ కాదు, బొంద పెట్టడానికి వచ్చిండు తెలంగాణ. కాబట్టి బాపు కేసీఆర్ బయటకు వచ్చిండు, బిడ్డ కాసుకో ఇక నువ్వు, నీకు అంటారు కదా పుట్టగతులు లేకుండా చేస్తాడు బాపు కేసీఆర్ కాదు.